కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం శివరాత్రి ఉత్సవాలకి ముస్తాబైన పెద్దకల్లేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా నాగేశ్వర స్వామివారి దేవస్థానం మహాశివరాత్రి సందర్భంగా స్వామివారిని దర్శించుకునే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శివరాత్రి వేడుకల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 150 మంది పోలీస్ సిబ్బందితో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసిన అవనిగడ్డ డీఎస్పీ మురళీధర్ దేవస్థానానికి వచ్చే భక్తుల కోసం మచిలీపట్నం, చల్లపల్లి, అవనిగడ్డ, పామర్రు ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులు నడుపుతున్న ఆర్టీసీ. కృష్ణానది వద్ద భక్తుల స్నానాల కోసం గజ ఈతగాళ్ళని సిద్ధం చేసిన ఫిషరీస్ డిపార్ట్మెంట్. మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా అన్ని శాఖల అధికారులని అప్రమత్తం చేసిన మచిలీపట్నం రెవెన్యూ డివిజన్ అధికారి.
పెద్దకల్లేపల్లిలో వేంచేస్తున్న శ్రీ దుర్గా నాగమల్లేశ్వర స్వామి వాళ్ళ యొక్క దేవస్థానంలో ఇక పెద్దకల్లేపల్లిలో మా శివరాత్రి సందర్భంగా బందోబస్తు ఏర్పాటు గురించి ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇప్పటి నుంచే, ఈ రోజు ఇప్పటి నుంచే మా పోలీస్ బందోబస్తు ఉంటుంది. తెల్లవారుజామున స్నానాల దగ్గర నుంచి, స్నానాల దగ్గర, ఘాట్లలో స్నానాల దగ్గర నుంచి మా ప్రజలు ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళు ఘాట్లో స్నానం చేసుకుని, అక్కడ స్నానాలు చేసిన తర్వాత ఇక్కడ దేవ గుడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. ఈ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారు ఎక్కడి వచ్చినా కూడా వాళ్ళకి వాళ్ళ యొక్క వాహనాలు పార్కింగ్ చేయడానికి పార్కింగ్ స్థలాలు, తర్వాత వాళ్ళు మళ్ళీ ఘాట్లో స్నానం చేయడానికి అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు, తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ప్రశాంతంగా మళ్ళీ ఇక్కడికి దేవాలయం రావడానికి తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అలాగే దేవాలయంలో కూడా చక్కగా వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం లేకుండా దర్శనం చక్కగా జరిగేటట్టు కూడా తగిన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తుకి టోటల్గా మన ఇద్దరు డిఎస్పీలు, తర్వాత ఒక 16 మంది, నలుగురు సిఐలు, 16 మంది ఎస్ఐలు, ఇంకా సిబ్బంది అంతా కలిపి టోటల్గా ఒక 150 మంది పోలీస్ ఫోర్స్ని దీనికి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తులో ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ గ్రామస్తులకు కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడా మా ఊరు స్టార్టింగ్లోనే ఒక కట్ ఆఫ్ పాయింట్ పెట్టి వాళ్ళ వాహనాలన్నీ కూడా ఆ చివరి రోడ్లో ఉన్న అక్కడి నుంచి మళ్ళీ ఘాట్ దగ్గర దగ్గరికి వరకు వెళ్ళి అక్కడ వాళ్ళు దగ్గరలోనే ఆ పార్కింగ్ ఏర్పాట్లు, ఆ పార్కింగ్లో వాళ్ళ వాహనాలను పార్క్ చేసుకొని ఇటు పక్కన మన చల్లపల్లి సైడ్ నుంచి, ఇటు బందర్ సైడ్ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఒక దగ్గర, అలాగే ఇటు మంగళాపురం సైడ్ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఒక దగ్గర, ఇలాగ ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఈ పార్కింగ్ స్థలాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా, దొంగతనాలు జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ అవనిగడ్డ మన చల్లపల్లి సీఐ గారు, మన మోపిదేవి ఎస్ఐ గారు, అలాగే అవనిగడ్డ సీఐ గారు వీళ్ళందరూ కూడా ఈ బందోబస్తులో బందోబస్తు చేస్తున్నారు. మనకి ఇక్కడ మన సిబ్బందితో పాటు మచిలీపట్నం నుంచి కూడా మనకి పోలీస్ సిబ్బంది వచ్చారు బందోబస్తు చేయడానికి.
సార్, రథోత్సవం ముగిసేంత వరకు కూడా ఈ పోలీస్ ఫోర్స్ ఉంటుందండి?
ఈ సిబ్బంది అంతా కూడా కంటిన్యూ అవుతారు. రేపు 9వ తారీఖు మన రాత్రి జరిగే రథోత్సవంలో కూడా మనం సరిపడా బందోబస్తు ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు అసౌకర్యం లేకుండా, ఎటువంటి సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది.